నటి సమంత చాలా రోజుల బ్రేక్ తర్వాత నందిని రెడ్డి గారి దర్శకత్వంలో మా ఇంటి బంగారం అనే సినిమాలో నటిస్తున్నారు. ఆమె కేవలం నటిగానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా రాణిస్తున్నారు. అలాగే ఫ్యాషన్, ఏకం ప్రీ స్కూల్తో పాటు ఈ మధ్యనే సీక్రెట్ ఆల్కెమిస్ట్ బ్రాండ్కి కో ఫౌండర్గా కూడా బాధ్యతలను తీసుకున్నారు. రీసెంట్గా ముంబైలో సీక్రెట్ ఆల్కెమిస్ట్కి సంబంధించిన ఒక పర్ఫ్యూమ్ లాంచ్ పార్టీని గ్రాండ్గా హోస్ట్ చేసింది సమంత. ఈ ఈవెంట్లో తన ఫ్రెండ్స్ అందరూ పాల్గొన్నారు. తమన్నా స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సమంత ఆ పార్టీకి సంబంధించి కొన్ని ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సమంత చేతో విడిపోయాక గత కొంతకాలంగా రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. రోజు ఆమె షేర్ చేసిన ఒక ఫోటోతో అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. సీక్రెట్ ఆల్కెమిస్ట్ పార్టీలో రాజ్ని హగ్ చేసుకున్న బ్యూటిఫుల్ ఫోటోతో తన రిలేషన్షిప్ని Official చేసేసింది సమంత. ఆ ఫోటోలో ఇద్దరు కూడా బ్లాక్ అవుట్ఫిట్లో స్టన్నింగ్ లుక్తో ఫిదా చేస్తున్నారు. ఆ ఫోటో చూసిన నెటిజన్లు బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.